Sangareddy జిల్లా కొండాపూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన 10వ తరగతి పరీక్షా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు శనివారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పరీక్షా కేంద్రంలోని వివిధ తరగతి గదులలో పరీక్షలు రాస్తున్న విద్యార్థులను పరిశీలించారు. విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలించారు. తాగునీటి వసతి కల్పించాలని, విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు తలెత్తితే ORS మరియు అత్యవసర మందులు అందుబాటులో ఉంచి, వైద్య ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరుగుతుండడం పట్ల జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
అది డే వన్, డే టూది డే వన్లో పెట్టినారు.
వెళ్ళిన తర్వాత చూసుకున్నా.
చూసుకున్నారు.
ఇమీడియట్ రిక్వెస్ట్
చేసేదానికి టైం పట్టిందని.
2 అవర్స్.
స్టూడెంట్ వన్ మేడం, వాళ్ళే మనకు ఓపెన్ చేసి ఇస్తారు వెబ్సైట్. వాళ్ళు వచ్చి మనం.